నమస్తే, welcome to metro Udayam news. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని డాక్టర్ హేమరాజ్ సింగ్ అన్నారు. జాగ్రత్తలు పాటించి వ్యాధులకు దూరంగా ఉండాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇంటి పరిసరాల్లో నిలువ నీటిలో దోమలు వ్యాప్తి చెంది వ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు. వేడివేడి ఆహార పదార్థాలను తినడంతో పాటు కాచి చల్లార్చిన నీటిని త్రాగాలన్నారు. ఎవరికైనా సీజనల్ వ్యాధులు ప్రబలితే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలన్నారు. ఆసుపత్రిలో మెరుగైన వైద్యాలు అందిస్తామన్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలోకి వెళ్లి ఇబ్బందులకు గురి కావద్దని, ఆసుపత్రిలో ఆయుష్మాన్ భారత్ ద్వారా అన్ని వ్యాధులకు ఆపరేషన్లు చేస్తున్నామని వెల్లడించారు.
ఏం సంగతి, ఎట్లున్నావు? బాగున్నావా?
తక్కువ ఉన్నది సార్, తక్కువ ఉన్నది.
తక్కువన్నది,
జర తక్కువ ఉన్నది నొప్పి.
నొప్పి తక్కువన్నది.
తక్కువ ఉంది సార్.
తిన్నావా ఈరోజు?
తిన్న తిన్న తినమన్నాను.
తిను తిను. తిరుగుతున్నావా?
తిన్నా సార్.
నడుస్తున్నావా అటు ఇటు?
నడుస్తున్నా సార్, నడుస్తున్నా సార్.
ఏం కాదు, ఏం కాదు, ఉంటుంది, ఈరోజు ఉంటుంది. నాలుక చూపెట్టు.
సార్.
పర్వాలేదు.
మంట మండుతుందట.
అంటే అమ్మా ఈరోజు మనకు నడుస్తుంటే దెబ్బ తాకితే మోకాలకు నొప్పులు మూడు రోజులు ఉంటుంది. ఈ ఆపరేషన్ వల్ల ఉంటుంది. నాలుక చూపెట్టు. ఏం కాదు, రూపాయి అవుతుంది అంతా గ్లూకోజ్ అంతా నీళ్ళే కదా, ఇట్లా పోయేది ఇట్లా పోతుంది.
దోపు అవుతుంది అంటుంది, దోపు అవుతుంది అంటుంది.
ఏం కాదు, బాగున్నావా? ఏమైనా కష్టం ఉందా? ఏం లేదు కదా. నాలుక చూపెట్టు. తిప్పు ఇటు తిరుగు. నాలుక చూపెట్టు.
అన్నీ లేవు.
ఎండ అవుతుంది.
స్పెషల్ స్టోరీ పెడతావా?
మా సంగీతక్క ఫీల్ అవుతుంది మరి.
సంగీత ఉండాలి మరి నాలుగు విధాలు.
మాట్లాడుకురు చెల్లి.
సీజన్లో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా నిల్వ ఉన్న నీరు తప్పకుండా ఖాళీ చేయించాలా, మురికి నీళ్లు క్లీన్ చేసుకోవాలా, మనం తినే పదార్థాలు జాగ్రత్తగా వేడి చేసుకొని వేడి వేడిగా తినడం మంచిది. వాటర్ తాగినా కానీ బాయిల్ చేసుకొని తాగడం చాలా మంచిది. అదేవిధంగా మనము బయట తిండి పదార్థాలు కూడా మ్యాక్సిమం తగ్గించుకోవాలా, నాన్ వెజ్ కూడా తగ్గించుకోవడం చాలా మంచిది. ఈ సీజనల్ డిసీజెస్ అనేటివి నాన్ వెజ్ తోటి, బయట నీళ్ళతోటి, కంటామినేటెడ్ ఫుడ్ తోటి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఈ ఒకవేళ డైరియా కానీ, వామిటింగ్స్ కానీ, లేకపోతే జీ ఎటువంటి రోగాలు వచ్చినా కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాక్కి రావాలని చెప్పి కోరుతున్నా. మేము అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేస్తాము. అదేవిధంగా ఏమైనా సర్జరీస్ ఉంటే జనరల్ సర్జరీ కానీ, గైనిక్ సర్జరీస్ కానీ, ఆబ్స్టెట్రిక్ సర్జరీస్ కానీ, లేదంటే యూరాలజీకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కింద అన్ని ఆపరేషన్లు మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి కేసులైనా కానీ మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you very. ఇంకా ఈ వామిటింగ్స్, ఈ డైరియా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ రావడము, డిహైడ్రేషన్లోకి పోవటము, టెంపరేచర్ ఫీవర్ రావటము, వీక్నెస్ తోటి పడిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వీటికి మనం తగినటువంటి యాంటీబయాటిక్స్, ఐవి ఫ్లూయిడ్ రీప్లేస్మెంట్ చేసి ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ చేస్తాం. ఈ విధంగా అన్ని అన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తున్నాము. తప్పకుండా మా దగ్గరకు వచ్చి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలా. బయటికి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మీరు పరేషాన్ కావద్దు. రండి మా దగ్గరికి, మేము సర్వీస్ చేస్తాం.